ఎక్కడో ఉత్తర భారతదేశంలో హిందువులకి ముస్లింలకి మధ్య ఘర్షణలు జరుగుతుంటాయట. దేవాలయాలు కూల్చేసి మసీదులు కట్టడం వల్ల దాని మీద కోర్టులో వివాదాలు నడుస్తుంటాయట. శోభాయాత్రలు లాంటివి జరుగుతుంటే వాటి మీద ముస్లిం యువకులు రాళ్లు వేస్తుంటారట అని మనం వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఆ ప్రమాదాలు మన కాళ్ల ముందుటికి, మన ఇంటి మధ్యకే వచ్చేసాయి. దాచేపల్లి, పల్నాడులో పల్నాడు జిల్లాలోని దాచేపల్లిలో బుధవారం నాడు రాత్రి శివాజీ శోభాయాత్ర జరుగుతుంటే అది లైబ్రరీ సెంటర్కి రాగానే ఒక ముస్లిం యువకుడు టిప్పు సుల్తాన్ జెండా ఎగరవేసి హల్చల్ చేశాడు. అతన్ని అడ్డుకోబోయిన కొంతమంది యువకులకి ఆ జెండా ఎగరవేసిన అతనికి మద్దతుగా మరి కొంతమంది వచ్చి వీళ్ళందరూ ఘర్షణ పడ్డారు. అంటే ముందుగా ఈ యాత్రని భగ్నం చేయాలి, డిస్టర్బ్ చేయాలి అని చెప్పి ఉద్దేశంతోనే వాళ్ళంతా తయారైనట్టుగా అక్కడ కనిపిస్తూ ఉంది. ఈలోపు పోలీసులు వచ్చి వాళ్ళని చెదరగొట్టి సర్ది చెప్పి పంపించేశారు. డ్రోన్ కెమెరాలు అమర్చి మొత్తం అక్కడ షాపులన్నీ మూసేయించారు. ఇలాంటి సంఘటనలు హిందువులు పండగ జరుపుకుంటే ముస్లింలకి అభ్యంతరం లేదు, ముస్లింలు పండగ జరుపుకుంటే హిందువులకి అభ్యంతరం లేదు. కానీ హిందువుల పండగల మీద రాళ్లు వేయించే వాళ్ళు ఏదో స్వప్రయోజనాల కోసం ఆశించి మాత్రమే వేయిస్తున్నారు. అంటే ఘర్షణలు జరగాలి, ఘర్షణల్లో లబ్ధి పొందాలనుకునే రాజకీయ నాయకులు లేతే పెద్ద స్థాయిలో ఉన్న ముస్లిం సంఘాల వాళ్ళు వాళ్ళ లబ్ధి కోసం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కనుక అలాంటివి జరగకుండా ఉండాలంటే ఎవరైతే ఆ జెండా ఎగరవేశారో, ఎవరైతే అతని మద్దతుగా వచ్చారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. శిక్షించినప్పుడే ఈ సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. అలా శిక్షించడం అనేది ఒక ముస్లిం సమాజాన్ని ఇబ్బంది పెట్టడం ఎంత మాత్రం కాదు. ఎందుకంటే సామాన్య ముస్లింలకి ఈ విషయంతో ఏ సంబంధం లేదు. మన పక్కన ఉన్న ముస్లిం మన పండగ చేసుకుంటే ఆనందిస్తాడు, మన మన పక్కనున్న ముస్లిం పండ అతని పండగ చేసుకుంటే మనం ఆనందిస్తాం. కానీ ఈ సంఘటనలు మాత్రం సృష్టించేది కొన్ని కొన్ని కుట్రపూరితమైన శక్తులు మాత్రమే. ఆ శక్తులు ఆట సాగకుండా ఉండాలంటే ఎవరైతే అల్లరి చేశారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.